ప్రైవేటు వైద్య కళాశాలలకు ఒక ఊహించని షాక్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రైవేటు వైద్య మెడికల్ కాలేజీలకు డీమ్డ్ హోదా ఇవ్వలేము అని తేల్చి చెప్పింది. ఎందుకు అంటే రాష్ట్రంలోని ప్రైవేటు వైద్య కళాశాలకు డీమ్డ్ హోదా అంటే స్వయం ప్రతిపత్తి, వాళ్ళకి వాళ్ళగా నిర్ణయాలు తీసుకోవచ్చు. వాళ్ళకి వాళ్ళగా తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటిని ఇవ్వలేమని తేల్చి చెప్పింది. ఎందుకంటే ఈ డీమ్డ్ హోదా ఇస్తేనంట ఫీజులు చెల్లించే స్తోమత లేని వారు తీవ్రంగా నష్టపోతారు అనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఎందుకంటే వైద్య కళాశాలల యాజమాన్యాలకి ఎన్ఓసి ఇవ్వాలి వాస్తవానికి, అంటే నిరభ్యంతర పత్రం. ఇది ఇవ్వడం సాధ్యం కాదు అని ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ స్పష్టం చేసింది. దీనికి ముందు కళాశాలల యాజమాన్యం నుంచి వచ్చిన విజ్ఞప్తులతో ముఖ్యమంత్రి స్థాయిలో సమాలోచనలు జరిగాయి. ఈ సందర్భంగా తీసుకున్న నిర్ణయం మేరకు 3 కళాశాలలకు ఎన్ఓసి ఇవ్వడం లేదు అంటూ వైద్య ఆరోగ్య శాఖ సమాధానం పంపింది. రాష్ట్రంలోని ప్రైవేటు వైద్య కళాశాలలో కొన్ని డీమ్డ్ హోదా కల్పించాలని కోరుతూ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ప్రభుత్వానికి నేరుగా దరఖాస్తు చేశాయి. సుమారు 7 వైద్య కళాశాలల యాజమాన్యాలు డీమ్డ్ 2B హోదాని యూజీసీ నుంచి పొందేందుకు అవసరమైన ఎన్ఓసీ జారీ చేయాలని దరఖాస్తులు పెట్టుకున్నాయి. చట్ట ప్రకారం ఇది వీలు కాదు అంటూ విశ్వవిద్యాలయం వాటికి సమాచారం ఇచ్చింది. ఈ క్రమంలో పలు సంస్థల వారు నేరుగా ప్రభుత్వాన్ని సంప్రదించారు. ఈ నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఇష్టారాజ్యం అయిపోతుంది. డీమ్డ్ హోదా ఇస్తే కనుక వాళ్ళు ఇంకా కేవలం డబ్బున్న వాళ్ళకి మాత్రమే సీట్లు దొరికితే మామూలు వాళ్ళకి అది సాధ్యం కాదు అనేది. ఇది నిజంగా పారదర్శకంగా జరిగితే చాలా హ్యాపీ. దీంట్లో కూడా ఏమన్నా కుట్ర ఉంది అంటే ఇంకా తర్వాత ఇబ్బంది పడేది మెడిసిన్ చేయాలనుకునే వాళ్ళు ఇంకా కల కలగా మిగిలిపోద్ది.